Welcome to mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈరోజు పోలీల్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అది కూడా గోధుమ పిండితో చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. మైదా పిండితో అయితే పల్చగా వస్తాయి, గోధుమ పిండితో సరిగా రావు అనుకోవచ్చండి. కానీ గోధుమ పిండితో కూడా చాలా పల్చగా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వంటలు రాని వాళ్ళైనా సరే ఈ వీడియో ఒకసారి చూసారంటే చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పోలీల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాసు శనగపప్పు తీయేసుకొని రెండు నుంచి మూడు గంటల సేపు నానబెట్టుకోవాలండి. నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీయేసుకొని రెండు గంటల సేపు నానబెట్టేసుకున్నాను. శనగపప్పు చూసారు కదా ఎంత బాగా నానిపోయిందో. ఈ విధంగా నానిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ని వంపేసుకొని ఒక కుక్కర్లో వేసుకోవాలండి. శనగపప్పుని నానబెట్టుకున్న వాటర్నే వేసుకోకూడదు. వాటర్ని వంపేసుకొని ఆ శనగపప్పుని ఇందులో వేసుకొని ఇందులో శనగపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. రెండున్నర గ్లాస్ వరకు వాటర్ సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. విజిల్ పెట్టేసుకొని ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకుంటున్నాను. ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు బెల్లం తురుము తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక పావు గ్లాసు వాటర్ కూడా వేసుకుంటున్నాను. బెల్లం కరిగిన తర్వాత మనము ఫిల్టర్ చేసుకుంటామండి. బెల్లంలో ఏమన్నా నలకలు లాంటివి ఉంటాయి కదా, అంతా కూడా ఫిల్టర్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకు తొందరగా కరిగిపోతుంది. బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత మనము స్టవ్ని ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ శనగపప్పు వచ్చేసి రెండు విజిల్స్ వచ్చేసాయి. మూత తీసేసానండి. ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయి ఉండాలండి. అప్పుడే మనకు పూర్ణం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఉడికించుకున్న శనగపప్పుని ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఏమన్నా వాటర్ ఉంటే ఈ విధంగా దిగుతుందండి కిందికి. ఈ ఎక్స్ట్రా వాటరు ఏమీ వేస్ట్ కాదండి. మనము రసంలో వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి రసము. ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకున్న శనగపప్పుని మరొక బౌల్లో వేసేసుకొని ఇలా మ్యాషర్తో మ్యాష్ చేసుకోవచ్చండి. మెత్తగా వచ్చేస్తుంది. మనం శనగపప్పును బాగా మెత్తగా ఉడికించుకున్నాం కాబట్టి ఈ విధంగా మనము వేడిగా ఉన్నప్పుడే మ్యాష్ చేసుకోవచ్చండి మ్యాషర్తో అయితే. అదే మనము మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి అంటే చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ బెల్లం వాటర్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటున్నాను. బెల్లంలో ఏమన్నా నలకలు లాంటివి ఉంటే ఈ విధంగా ఫిల్టర్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా మెదిపి పెట్టుకున్న శనగపప్పు పేస్ట్ని ఇందులో వేసుకోవాలి.
శనగపప్పు పేస్ట్ని వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పూర్ణం ఈ విధంగా చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాదు మనకు ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి ఈ పూర్ణం అనేది. అలాగే మనము శనగపప్పు ఉడికించుకొని బెల్లం కలిపేసుకొని చేసుకుంటూ ఉంటారు కదా, ఆ విధంగా చేసే పూర్ణం కంటే ఈ పూర్ణం చాలా టేస్టీగా ఉంటుందండి. పూర్ణం కూడా అలాగే ఉట్టిదే తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకున్నాను. పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్లాగా చేసి వేసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. ఇదంతా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగు అంటకుండా. ఇదంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు చేసుకోవాలి. కడాయికి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇప్పుడు కడాయికి సపరేట్ అయింది కదా ఈ పూర్ణము, అలాగే బాగా దగ్గర పడింది కూడా. ఈ విధంగా వచ్చేంత వరకు మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పూర్ణం చల్లారేలోపు మరొక బౌల్ తీసేసుకొని ఇందులో రెండు కప్పుల గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ముందుగా ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలండి. వేసుకున్న నెయ్యి మొత్తం పిండికి పట్టుకునే విధంగా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటరు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన వన్ టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఈ విధంగా పిండి మొత్తానికి బాగా పట్టించాలండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు నాననివ్వాలండి. ఇప్పుడు పూర్ణం అనేది బాగా చల్లారిపోయిందండి. చల్లారిపోయిన పూర్ణాన్ని ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటున్నాను. చూసారు కదా, చల్లారిన తర్వాత బాగా ఉండల్లాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. పిండిని మనము ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకు పోలీలు అంత పల్చగా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్ కవర్ తీసేసుకొని దానిపైన నెయ్యి రాసేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండి ముద్దను తీసేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకున్నానండి ముందుగా. ఇప్పుడు ముందుగా చేసుకున్న పూర్ణం బాల్ని ఇందులో పెట్టేసుకొని పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా పూర్ణం బాల్ చుట్టూ ఇలా కవర్ చేసుకొని రౌండ్గా చుట్టేసుకుంటున్నానండి.
మనము పిండిని అతుకు వేసాం కదా, ఆ అతుకును కిందికి వచ్చేటట్టుగా పెట్టేసుకొని పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చేత్తో. మరొక మెథడ్లో కూడా ఈ పోలీల్ని చాలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇది ఫస్ట్ మెథడ్లో ఈ విధంగా చేత్తో స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేత్తో తీయేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక రోటీ ప్యాన్ పెట్టేసుకొని దీనిపైన నెయ్యి రాసేసుకున్నానండి. నెయ్యి రాసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా చేసి పెట్టుకున్న పోలీని వేసేసుకోవాలి. స్టవ్ను మనము మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని కాల్చుకోవాలండి పోలీల్ని. ఈ విధంగా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి పోలీల్ని. ఈ పోలీలు మంచి కలర్లో ఎల్లోగా కనిపించాలి అంటే ఒక టిప్ కూడా చెప్తున్నాను. గోధుమపిండి కలుపుకునేటప్పుడే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తాయండి. మంచి కలర్లో రావాలి అనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇష్టం లేదు అనుకుంటే ఇలాగైనా చేసుకోవచ్చండి, పసుపు వేయాల్సిన పని ఏమీ లేదు. మనం చూడటానికి ఎల్లోగా కనిపించడానికి మాత్రమే పసుపు వేసుకోవచ్చు, లేకుంటే ఇలాగే చేసుకోవచ్చు అండి. మిగతా అన్నింటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ మెథడ్ కూడా చూపిస్తానండి. మనం ఫస్ట్ చేసిన విధంగానే ఆయిల్ కవర్ మీద నెయ్యి రాసేసుకొని ఇలా పిండి ముద్దను పెట్టేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా పూర్ణం బాల్ పెట్టేసుకొని పూర్ణం బాల్ మొత్తాన్ని కవర్ అయ్యేలాగా పిండిని ఇలా చేసుకొని ఎక్స్ట్రా పిండిని పక్కకు తీసేసుకొని ఈ బాల్ని రౌండ్గా చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అతుకు వేసిన వైపు కిందికి పెట్టేసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. అప్పుడే మనకు పోలీ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలా చపాతీ కర్ర కూడా నెయ్యి రాసేసుకొని స్ప్రెడ్ చేసుకోవచ్చండి. మనకు పై లేయర్ వచ్చేసి చాలా పల్చగా వస్తుందండి, చాలా బాగుంటాయి ఈ పోలీలు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈ మెథడ్ అయితే చాలా ఈజీ అనిపిస్తుందండి చపాతీ రుద్దుకునే కర్రతో ఇలా రోల్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ మీద ఒక రెటీ ప్యాన్ పెట్టేసుకొని ముందుగా పోలీని ఎలా అయితే కాల్చుకున్నామో అలాగే ఈ పోలీని కూడా కాల్చుకుంటే సరిపోతుందండి. నెయ్యి రాసేసుకొని పైన కూడా కొద్దిగా నెయ్యి వేసేసుకొని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఈ పోలీని కాల్చేసుకుంటే సరిపోతుంది. మైదా పిండితో చేస్తే అంత హెల్తీ కాదు కదా, కాబట్టి ఈ విధంగా గోధుమ పిండితో చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇదే విధంగా మొత్తం పోలీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఫస్ట్ మెథడ్లో కానీ సెకండ్ మెథడ్లో కానీ. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో ఈ పోలీలు. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇవి చాలా సాఫ్ట్గా వస్తాయండి ఈ పోలీలు. ఒకసారి మీకు తుంచి కూడా చూపిస్తాను ఈ పోలీని ఎంత సాఫ్ట్గా వచ్చాయో, మనకు పై లేయరు ఎంత పల్చగా వచ్చిందో కూడా చూపిస్తాను మీకు.
చూస్తారు కదా మనకు ఎంత పల్చగా వచ్చిందో పై లేయరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పూర్ణంతోనే సగం పూర్ణాన్ని ఈ విధంగా పూర్ణం బూరెలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఈ విధంగా ఒక్కసారి పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకొని రెండు రకాలుగా పోలీల్ని ఇంకా ఈ పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది.
చల్లారిన తర్వాత మనము ఈ విధంగా ఉండల్లాగా చేసుకుంటే సరిపోతుందండి. ఉండలాగా చేస్తే ఇలాగే ఉండిపోవాలండి. ఇప్పుడు పైపిండి కోసం ఒక గ్లాసు ఉద్దిపప్పు తీయేసుకొని ఈ విధంగా నానబెట్టేసుకున్నానండి. మూడు నుంచి నాలుగు గంటల సేపు నానితే సరిపోతుంది. ఈ విధంగా మూడు నుంచి నాలుగు గంటల సేపు నానబెట్టిన తర్వాత అందులో వాటర్ మొత్తాన్ని వంపేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాను. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఉద్దిపప్పు పేస్ట్ని ఒక బౌల్లోకి వేసేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఇందులోనే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకుంటున్నాను. ఈ విధంగా బియ్యపిండి వేసుకోవడం వల్ల ఈ బూరెలు అనేటివి పైన కోటింగ్ చాలా కరకరలాడుతూ వచ్చేస్తాయండి. ఈ విధంగా ఒక సైడ్కే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవడం వల్ల పిండిలోకి గాలి వెళ్ళి చాలా ప్లఫీగా వస్తుందండి పిండి అనేది. అదే మనము గ్రైండర్లో వేసుకున్నామంటే ఇలా కలుపుకోవాల్సిన పని లేదండి. మిక్సీ జార్లో వేసుకున్నాం కాబట్టి ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి కొద్దిగా తీయేసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఉన్నానండి. అందులో వేసుకున్నామంటే ఇలా పైకి తేలాలండి. అప్పుడే పిండి అనేది కరెక్ట్గా ఉన్నట్లండి. బూరెలు బాగా తేలిగ్గా వస్తాయి, చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మనం ఇందులో వంట సోడా కూడా వేయాల్సిన పని లేదండి. పిండిని ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, వంట సోడా కూడా వేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా, గరిటెకు ఎంతైతే పిండి అంటుకుని ఉందో అంతే పిండి బూరెలకు అంటుకుంటుందండి. ఈ విధంగా చేత్తో తీసినా సరే తెలుస్తుంది మనకు. మనకు ఎంత పల్చగా పైన కోటింగ్ అనేది ఉండాలో అంత పల్చగా వేసుకోవచ్చండి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసుకోవడం వల్ల బూరెలు అనేటివి చప్పగా లేకుండా ఉంటుందండి పై కోటింగ్ అనేది. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పూర్ణంని బాల్స్ లాగా చేసుకోవాలండి మొత్తం కూడా. ఇప్పుడు పూర్ణం అనేది బాగా చల్లారిపోయిందండి. పూర్ణాన్ని ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్క పూర్ణం బాల్ని ముందుగా రెడీగా పెట్టుకున్న ఉద్దిపప్పు మిశ్రమంలో ఇలా వేసుకొని ఇలా స్పూన్తో అయినా వేసుకోవచ్చండి. ఆయిల్లో డైరెక్ట్గా చేత్తో వేసుకోలేము అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్పూన్తో వేసుకోవచ్చు. చేత్తో ఏ విధంగా వేసుకోవాలో కూడా చూపిస్తున్నానండి. ఈ విధంగా పిండిలో వేసుకొని పిండి మొత్తం కూడా పూర్ణానికి మొత్తము కవర్ అయ్యేలాగా ఇలా ముంచేసుకొని ఒక సైడ్కి పిండి తీయేసుకొని వేసేసుకోవాలండి. ఇలా ఆయిల్లో జాగ్రత్తగా మూడు వేల సహాయంతో ఇలా వదిలేయాలి. ఆయిల్లో ఆయిల్లో వేసేప్పుడు మాత్రము మనము జాగ్రత్తగా మూడు వేల సహాయంతోనే ఇలా వదలాలండి. అప్పుడే మనకు పైన కోటింగ్ అనేది పక్కకు లేకుండా మనకు పగిలిపోకుండా ఉంటాయండి. ఆయిల్లో వేసినప్పుడు పూర్ణం బయటికి రాకుండా ఉంటుంది ఆ విధంగా వేసుకోవడం వల్ల. ఇలా చేత్తో వేసుకోలేము అనుకున్న వాళ్ళు ముందుగా చూపించినట్లుగా స్పూన్తో తీసైనా వేసుకోవచ్చు. మనము వేసేటప్పుడు ఒకసారి పూర్ణాన్ని మొత్తానికి ఈ పిండి అనేది కవర్ అయిందా లేదా అనేసి చెక్ చేసి వేసుకోవాలండి. అప్పుడే మనకు ఆయిల్లో వేసినప్పుడు పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. పై పిండి అనేది పూర్ణం మొత్తంకి కవర్ కాకుండా వేసామంటే ఆయిల్లో వేసినప్పుడు పూర్ణం మొత్తము ఆయిల్లోకి వచ్చేస్తూ ఉంటుందండి. ఇలా మనము వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే అన్ని వైపులా మంచి కలర్లోకి వచ్చేస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. మొత్తం బూరెలు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నామండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, పైనుంచి క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి ఈ బూరెల్ని. ఒక బూరె మీకు తుంచి కూడా చూపిస్తానండి. పై లేయర్ వచ్చేసి మనకు ఎంత పల్చగా వేసుకున్నామో తుంచుతుంటే తెలుస్తుంది కదా, పైన మనకు లేయర్ అనేది క్రంచీగా వచ్చిందండి, లోపల సాఫ్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి బూరెలు.
ఈరోజు కొబ్బరి పోలీల్ని చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా కొబ్బరి పోలీల్ని ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా అనిపిస్తాయండి. మనకు పప్పుతో అవసరం లేకుండా ఈ విధంగా కొబ్బరితో ప్రిపేర్ చేసుకుంటున్నాము. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కొబ్బరి పోలీల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీకు గోధుమ పిండి ఇష్టం లేకుంటే మైదాతో చేసుకోవచ్చు. మైదా హెల్దీ కాదు కాబట్టి గోధుమ పిండి వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను మంచి కలర్ కోసం. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఇలా అంతా కూడా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మరి మనము గట్టిగా కలుపుకోకూడదండి, కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చేతికి అంటుకుంటుంది కదా, అంటుకునే విధంగా కలుపుకోవాలి పిండిని. అప్పుడే మనకు పోలీలు చాలా బాగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా, కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇప్పుడు పిండిని కలుపుకుంటున్నాను.
పిండిని ఈ విధంగా చేతికి అంటుకునే విధంగా కలుపుకోవాలి. అప్పుడే పిండి అనేది చాలా సాఫ్ట్గా కలుపుకోవచ్చు మనము. చేతికి చూసారు కదా, ఇలా అన్నామంటే చేతికి అంటుకుంటుంది కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని పిండి మొత్తానికి బాగా పట్టిస్తున్నాను. ఈ విధంగా నెయ్యి వేసి చివరన పట్టించామనుకోండి, పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. నెయ్యి మొత్తాన్ని బాగా పట్టించుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని పది నుంచి పదిహేను నిమిషాలు నాననివ్వాలి. ఇంకా మనకు పిండి అనేది సాఫ్ట్ అవుతుంది. ఈలోపు మనము స్టఫింగ్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు కప్పుల పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరిని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఆ కడాయిలో వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు కప్పుల కొబ్బరి తీసుకొని గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను కాబట్టి రెండు కప్పుల బెల్లం తురుము వేసుకుంటున్నాను. మీకు స్వీట్ తక్కువ కావాలి అనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు కప్పుల బెల్లం తురుము వేసుకుంటున్నాను. బెల్లాన్ని బాగా సన్నగా తరిగి వేసుకుంటే మనకు తొందరగా కరిగిపోతుంది. పెద్ద పెద్ద గడలుగా వేసామంటే కరగడానికి టైం తీసుకుంటుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది బాగా కరుగుతూ ఉంటుంది. బెల్లంలో ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఉన్నట్లయితే ఈ విధంగా డైరెక్ట్గా వేసుకోకుండా బెల్లంని కరిగించి వేసుకోవాలి. రెండు కప్పుల బెల్లంకి పావు కప్పు నీళ్లు వేసుకొని కరిగించి ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకున్నాను. బెల్లంలో నాకు రాళ్ళు లాంటివి లేవు కాబట్టి ఈ విధంగానే వేసుకున్నాను. కొద్దిగా బెల్లం ముక్క నోట్లో వేసుకున్నామంటే మనకు రాళ్ళు ఉన్నట్లయితే మనకు తెలుస్తుందండి, లేకుంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. చూసారు కదా, కరిగిన తర్వాత మనకు ఈ విధంగా చాలా బాగా దగ్గరకు వచ్చేస్తుంది. కొబ్బరిలో ఉన్న తడితోనే బెల్లాన్ని బాగా కరిగించేసుకోవాలి. ఇక్కడ మనకు కొద్దిగా పొడి పొడిగా కనిపిస్తుంది కదా, ఈ విధంగా రాకూడదు. మొత్తం ఒకే ఉండలాగా వచ్చేంత వరకు కూడా ఇలాగే స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు ఈ పోలీలు అనేటివి చాలా టేస్టీగా అనిపిస్తాయి ఈ స్టఫింగ్తో. చూసారు కదా, మనకి ఇక్కడ బాగా దగ్గర పడింది కదా. అలాగే మనము ఉండలాగా వస్తుందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. కొద్దిగా చేతికి నెయ్యి రాసేసుకొని ఉండలాగా చేసామంటే ఉండ అనేది చేసినప్పుడు గట్టిగా అలాగే ఉన్నిందనుకోండి మనకు రెడీ అయినట్టే. ఒకవేళ మనకు కొద్దిగా లూజ్గా ఉంది అనిపిస్తే ఇంకొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. చివరన కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. వన్ టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి అనేది ఆప్షనల్ మాత్రమే, వేసుకోకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ వన్ టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఇలాగే మనము ఉండలాగా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు ఈ కొబ్బరి స్టఫింగ్ అనేది చాలా టేస్టీగా అనిపిస్తుందండి. చూసారు కదా, మనకు ఈ విధంగా కడాయికి సపరేట్ అయిపోయి ఈ విధంగా ఉండలాగా రావాలి. అప్పుడే మనకు ఈ కొబ్బరి స్టఫింగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు నిల్వ కూడా ఉంటుందండి. వారం నుంచి పది రోజుల వరకు ఈ కొబ్బరి స్టఫింగ్ అనేది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనము ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవడం కోసం వేడివేడిగా ఉన్నప్పుడే చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా మనము ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తొందరగా చల్లారాలి అనుకుంటే ఈ విధంగా బాగా కలుపుకుంటూ విడివిడిగా తీసేసుకున్నాం అనుకోండి, తొందరగా చల్లారిపోతుంది. మన ఇంట్లో ఎప్పుడన్నా పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, కొబ్బరి ఉండల్లాగా తినచ్చు. ఇంకా ఇలాంటి పోలీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిపోయింది. చేతికి నెయ్యి రాసేసుకొని లైట్గా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కొబ్బరి ఉండల్లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలాగే కూడా తినచ్చండి, చాలా టేస్టీగా అనిపిస్తాయి కొబ్బరి ఉండలు అనేటివి. మొత్తం కొబ్బరి ఉండల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఈ కొబ్బరుండలు చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నతనంలో ప్రతి ఒక్కరూ తినే ఉంటారు. అంతేకాదు హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా తిన్నామనుకోండి ఫైబరు వస్తుంది, ఇంకా మనకు ఐరన్ కూడా చాలా ఎక్కువగా అనిపిస్తుంది బెల్లం వేసుకున్నాం కాబట్టి. ఇక్కడ చూశారు కదా, మనకు పిండి కూడా బాగా నానిపోయింది. పది నిమిషాల తర్వాత మళ్ళీ కూడా పిండిని బాగా కలుపుకుంటున్నాను. పిండి మొత్తాన్ని ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకు పోలీలు ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ సైజుని బట్టి చేసుకోవాలి. నేనైతే కొబ్బరి ఉండల్ని చిన్నవిగానే చేసుకున్నాను కాబట్టి ఇక్కడ పిండి ముద్దలు కూడా చిన్న చిన్నవిగా చేసుకుంటున్నాను. నేను చిన్న చిన్న పోలీల్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఏ సైజులో కావాల్సింటే ఆ సైజులో చేసుకోవచ్చు. కొబ్బరి ఉండలైనా సరే, ఈ పిండి ముద్దలైనా సరే. కొబ్బరి ఉండలను చేసుకున్న సైజుని బట్టి ఇక్కడ పిండి ముద్దలను తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుని చపాతీ రుద్దుకునే పీట మీద పెట్టేసుకొని ఈ విధంగా పొడి గోధుమ పిండి చల్లేసుకుని లైట్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా పొడి గోధుమ పిండి చల్లేసైనా చేసుకోవచ్చు, లేకుంటే ఆయిల్ కవర్ మీద కానీ అరిటాకు పైన కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసి పిండిని బాగా స్ప్రెడ్ చేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పిండిని చల్లి చేస్తున్నాను. ఈ విధంగా లైట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక కొబ్బరుండను పెట్టేసుకొని మొత్తం కూడా కవర్ చేస్తున్నాను పిండి సహాయంతో. పిండి మడత అనేది లోపలికి పోకుండా ఈ విధంగా మడత పెట్టుకోవాలండి పిండిని. తర్వాత ఎక్స్ట్రా పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా రౌండ్గా చేస్తున్నట్లుగా చేసుకోవాలి రెండు చేతుల సహాయంతో. ఎటువైపు అయితే మనము అతుకు వేసామో అటు సైడు మనము కింది వైపుకు పెట్టుకోవాలి పిండి చల్లేసుకొని. లైట్గా మనము ప్రెస్ చేసామంటే లోపల పెట్టిన కొబ్బరుండ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ రుద్దుకునే కర్ర సహాయంతో లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి, మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు. లైట్గా పై పైనే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు కొబ్బరి అనేది కొంచెం పెద్ద పెద్దగా అనిపిస్తుంది కదా ఎక్కడన్నా పీసెస్, అదంతా బయటికి రాకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక రోటీ ప్యాన్ పెట్టేసుకుని అందులో వేసేసాను. వేడివేడిగా ఉన్న రోటీ ప్యాన్ మీద వేసుకొని ఒకవైపు లైట్గా కాల్చుకున్న తర్వాత మరోవైపు తిప్పేసుకొని పైనుంచి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకొని చేస్తున్నాను ఈ పోలీలు అనేటివి. ఈ విధంగా నెయ్యి మొత్తాన్ని ఈ పోలీకి పైన కూడా ఇలా పట్టించాలి. ఇప్పుడు మరోవైపు కూడా తిప్పేసుకున్నాను. పైన కూడా కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇలాగే మనము మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పోలీని కాల్చేసుకుంటే సరిపోతుంది. మిగతా మొత్తం పోలీలు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు నెయ్యి ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా వేసాను. మిగతా మొత్తం పోలీలు కూడా ఇదే విధంగా కాల్చేస్తే సరిపోతుంది. ఈ పోలీలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, ఇప్పుడు పోలీ అనేది బాగా కాలింది కదా. ఇలాంటి పోలీల్ని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.